Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
గాండీవో గరుడధ్వజో గణపతిర్గంగాధర గౌతమః గౌరిశ్రీమయ గోపతిర్గృహపతిర్గోదావరీ గోఝరీ గంగాస్యందన శబ్దలోలుపసభా గంగాగ్ర సంవర్తిని గాంధారీ గజగామిని గజరిపు కుర్వంతు మాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహినాడి దోషాః అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుని, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. పర్నిర్విశాఖ సార్పాచ శ్రవణేచ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాల్ని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. మనము ఈ మధ్య కాలంలో కొత్తగా ఏ నక్షత్రాల వారి అబ్బాయితో ఏ నక్షత్రం వారి అమ్మాయితో కంపాటబిలిటీ, వివాహ మేలాపకం సరిపోతుందో అన్న విషయాన్ని వీడియోలు చేస్తున్నాం మనం. ఇటువంటి ముఖ్యమైన వీడియోల్ని 10 మందికి షేర్ చేయాలి, లైక్ చేయాలి. చాలా విలువైన సమాచారం కదా. ఇంత కష్టపడి మీకోసం నేను వీడియో చేస్తున్నప్పుడు మీరు షేర్ చేయాలి, లైక్ చేయాలి, ఇంకా 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి. నాకు తొందరలో 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్ కావాలన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీ సహాయాన్ని అందిస్తారని కోరుకుంటూ, ఈ రోజున krittika నక్షత్రం వారు ఏ నక్షత్రాల వారిని వివాహం చేసుకోవచ్చు అన్న యొక్క విషయాన్ని తెలుసుకుందాం. krittika nakshatra వారు అశ్విని నక్షత్రం వారిని వివాహం చేసుకోవచ్చు, భరణి నక్షత్రం వారిని వివాహం చేసుకోవచ్చు. అలాగే కృత్తిక 1వ పాదం వారిని వివాహం చేసుకోకూడదు. krittika nakshatra వారు krittika nakshatra 1వ పాదం వారిని వివాహం చేసుకోకూడదు. కృత్తిక 2, 3, 4 పాదాలు అంటే పాదభేదంలో తప్పకుండా పనికి వస్తుంది, వారిని వివాహం చేసుకోవచ్చును. రోహిణి నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. మృగశిర నక్షత్రం వారిని కూడా వివాహం చేసుకోవచ్చు అని చెప్తారు. నేననేది ద్విద్వాదశ దోషం ఉంటుంది కనుక నేను అంతగా సూటబుల్ కాదు. మరి కొంతమంది మాత్రం పనికి వస్తుంది అని చెప్తూ ఉంటారు. అది నేను అనుభవంలో చూసినటువంటి జాతకాలు. ఇంకా నాకున్నటువంటి 23 సంవత్సరాల జ్యోతిష్య అనుభవంలో నేను చూసినటువంటి వివాహాలన్నీ కూడా కొద్దిగా విచ్ఛిన్నమవుతున్నాయి కాబట్టి అది మృగశిర నక్షత్రాన్ని 1, 2 పాదాల వారిని చేసుకోమని చెప్పను, వద్దు అని చెప్తాను. ఇక మృగశిర 3, 4 పాదాల వారిని తప్పకుండా వివాహం చేసుకోవచ్చు, అనుకూలం ఉంటుంది, మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం వారిని కూడా యావరేజ్గా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వారిని పనికి వస్తుంది, పర్వాలేదు, వివాహం చేసుకోవచ్చును. కాకపోతే ఆర్థిక వ్యవస్థ బాగా చూసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారిని కానీ, పునర్వసు 4వ పాదం కానీ తప్పకుండా ఈ యొక్క krittika nakshatra వారు వివాహం చేసుకోవచ్చును, కలిసి వస్తుందన్న విషయాన్ని గుర్తించండి. పుష్యమి నక్షత్రం వారితో యావరేజ్, పెద్దగా మైనస్ లేదు, ప్లస్ లేదు, బెటర్ సంబంధాలు వస్తే దానికి మొగ్గు చూపే ప్రయత్నం చేయండి. ఇక ఆశ్లేష నక్షత్రం వారిని ఎట్టి పరిస్థితుల్లో ఈ నక్షత్రం వారు వివాహం చేసుకోకూడదు, పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. ఇక మఖా నక్షత్రం వారిని ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేసుకోకూడదు, ఏకనాడి దోషము, నవపంచక దోషం ఉంటుంది కాబట్టి పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. ఇక పుబ్బా నక్షత్రం వారిని గణాలు తక్కువ వచ్చినా, నవపంచకాలున్నా, గణదోషం ఉన్నా సరే వీరిద్దరికి అద్భుతమైనటువంటి మైత్రి ఉంటుంది కాబట్టి ఇద్దరిని అంటే ఈ యొక్క నక్షత్రాల వారితో వీరికి వివాహం చేసుకోవచ్చును, కలిసి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. ఇక ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారిని అంటే ఈ krittika nakshatra వారు వివాహం చేసుకోవచ్చు. krittika nakshatra వారితో ఉత్తర 2, 3, 4 పాదాల వారితో వివాహం పనికిరాదు, అది షష్టాష్టక దోషం అవుతుంది, గణదోషం కూడా ఎక్కువ ఉంటుంది, అది పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. ఇక హస్తా నక్షత్రం వారిని ఏమాత్రం వివాహం చేసుకోకూడదు ఈ నక్షత్రం వాళ్ళు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కూడా యావరేజ్గా ఉంటుంది, అయినా సరే షష్టాష్టక దోషం ఉంటుంది కాబట్టి నేను krittika నక్షత్రానికి చిత్తా నక్షత్రం వారిని వివాహం చేసుకోవద్దే అని చెప్తాను. ఎందుకంటే షష్టాష్టక దోషం ఎప్పుడు కీచులాట ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా మనం కాస్త పట్టించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి అన్న విషయాన్ని గుర్తించండి. కాబట్టి చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వరకు మాత్రం ఎట్టి పరిస్థితి వివాహం కూడదు అన్నది నా అభిప్రాయం. నేను చెప్పేవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. krittika nakshatra 1వ పాదం వాళ్ళకే నేను చెప్పేటువంటి విషయాలు, krittika nakshatra 1వ పాదం వారికి, మేషరాశి వారికి చెప్తున్నా నేను, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. krittika nakshatra 1వ పాదం వారు ఈ చిత్తా నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. స్వాతి నక్షత్రం పనికిరాదు, అలాగే విశాఖ నక్షత్రం పనికిరాదు, అలాగే అనురాధ నక్షత్రం పనికి వస్తుంది.
krittika nakshatram 1వ పాదానికి అనురాధ నక్షత్రానికి వివాహం అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం కూడా అద్భుతంగా ఉంటుంది, కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మూలా నక్షత్రం కూడా కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు ఈ krittika nakshatram 1వ పాదానికి మూలా నక్షత్రానికి శుభ నవ పంచకాలు కనుక వివాహం చేసుకోవచ్చును, బలంగా ఉంటుంది, కలిసి వస్తుంది. పూర్వాషాఢ నక్షత్రం వారిని వివాహం చేసుకోవచ్చు. krittika nakshatra 1వ పాదం వాళ్ళు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, పూర్వాషాఢ నక్షత్రానికి 1 నుంచి 4 పాదాల వరకు వివాహం చేసుకోవచ్చును. ఉత్తరాషాఢ నక్షత్రానికి వివాహం పనికిరాదు. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో కూడా 1వ పాదం కానీ 2, 3, 4 పాదాలు కానీ ఏమాత్రం అనుకూలంగా ఉండదు, పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. శ్రవణ నక్షత్రం కూడా అంతగా నేను కలిసి వస్తాను చెప్పను నేను, ఎందుకంటే ఉత్తరాషాఢ కానీ శ్రవణ నక్షత్రం కూడా అంతగా పనికిరాదు. తర్వాత ధనిష్టా నక్షత్రం కొంతమంది అనుకూలంగా ఉంటుంది చెప్తారు, బట్ నేను ధనిష్టా నక్షత్రాన్ని శతభిష నక్షత్రాన్ని కూడా ఈ రాశుల వారికి అంటే కృత్తిక 1వ పాదానికి మకర రాశికి వివాహం చేయమని ఎప్పుడు చెప్పనేను. అది సూటబుల్గా లేదు, అది దాదాపు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వారికి వివాహం చేయకూడదు, కలిసి అన్న విషయాన్ని గుర్తించండి. ఇక పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కానీ 4వ పాదం కానీ అనుకూలవంతమైన శుభ పరిణామాలు ఉంటాయి. పూర్వాభాద్ర నక్షత్రం వారితో వివాహం చేయవచ్చు, ఉత్తరాభాద్ర నక్షత్రం వారితో కూడా వివాహం చేయవచ్చు. అలాగే అశ్విని నక్షత్రానికి రేవతి నక్షత్రం అనేది వర్ణదోషము, గణదోషము, ద్విద్వాదోషము, ఇక అనేక రకాల దోషాలు ఉన్నాయి కాబట్టి వేధ కూడా ఉంటుంది కాబట్టి ఈ రేవతి నక్షత్రంతో వివాహం కూడదు అన్న విషయాన్ని గుర్తించండి. ఇలా నేను చెప్పినటువంటి నక్షత్రాల పొంతనని చూసుకొని తదుపరి అంటే మీకు ఏవైతే సూటబుల్గా ఉన్నాయో ఆ నక్షత్రాలు మీరు స్వీకరించి అప్పుడు జ్యోతిష్య పండితుల దగ్గర వెళితే వారు అనుకూలవంతమైనటువంటి శుభమైనటువంటి ఫలితాలని అందించే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు, కళ్యాణమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.